ఫ్రెండ్స్ చూడండి పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నాయా చూడండి పిల్లలు. అవి మాయే పిల్లలు. అదే అదేదో తింటుంది, గొంతు ఇరుక్కుంటుంది, గొంతులు ఇరుక్కుంటుంది పిల్లకి, గొంతులు ఇరుక్కుంటుంది, గొంతులు ఇరుక్కొని చచ్చిపోద్ది అది.
ఏ ఏం కాదు.
మరి గొంతులు ఇరుక్కొని చచ్చిపోతుంది. ఆ బొక్క తిని.
ఏం కాదు, నువ్వు దగ్గర పోతే మళ్ళీ అవి పోతాయి మహావీర్. దూరం ఏం ఇరుక్కోదు, వాడికి తెలుసు ఏది తినాలనో ఏది తినొద్దో అవి.
తింటున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాయా? తింటున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాయా? ఓహో, ఇది నీరా ఫ్రెండ్స్, మన తెచ్చాం. అది చూడండి పిల్లలు ఎంత బాగుంటుంది. ఇంకా ఒక చిన్న పిల్ల ఉంది, అప్పుడే పుట్టింది మా ఇంట్లో. ఈ గ్లాస్ తీ, గ్లాస్ తీ నేను కూర్చోవాలి. అదిగో
భలే ఆడుకుంటున్నాయి కదా. ఏది
భలే ఆడుకుంటుంది, అవును భలే ఆడుకుంటుంది. ఆడుకో అది అవును బటర్ఫ్లై.
బటర్ఫ్లై.
ఆగు ఒకటి తెస్తా.
ఏ ఏమొద్దు, ఏం చేస్తావు? అవి తినవు మహావీర్.
వాటికి కాదు వేసేది వీడియోలు.
ఇట్రా ఇట్రా. వావ్, చిన్న చింత బుగ్గాలు చెట్ట
ఫ్రెండ్స్ ఈ కాయలు మా ఊర్లో తింటాం. చిన్న వీటి పేరు షిమా చింత బుగ్గ. మా ఊర్లో తింటాం వీటిని.
ఎక్కడైనా తింటారు మీ ఊళ్ళోని కాదు. ఇంకా ఆ చెట్టు చూపిస్తుందా? ఆ చెట్టు కాయలు
ఆ చెట్టు చూపిస్తారా అండి? నేనైతే తింటున్నా
ఏ రాలే మహావీర్. వావ్, ఇక్కడ చూడు, ఇంకా ఇంకో
చూడండి, నేను తింటున్నా.
ఇది చెట్టు.
ఇదిగో ఇది తింటారు. ఇక్కడ గింజలు ఉన్నాయిగా, ఈ గింజలను తింటారు. ఇదిగో కిందకి చూపి, కిందకి డాడీ ఇది చూడు, వీటిని తింటారు ఫ్రెండ్స్ మా ఊళ్ళో.
ఎక్కడైనా తింటారు మీ ఊళ్ళోని కాదు. ఎలా ఉంది మహావీర్?
ఏముంది కొంచెం ఓవర్ కూడా ఉంది.
కొంచెం ఒగరు, కొంచెం తీయగుందా? ఓ ఇక్కడ చాలా రాలిపడ్డాయి.
అవును, నేను ఎప్పుడు తినలే ఫ్రెండ్స్ ఇది.
ఇదిగో.
అక్కడ ఒకటి లారీ పడ్డది.
ఆహా, ఇవి అయితే తీసుకో ఫస్ట్.
ఫ్రెండ్స్ నేను ఎప్పుడు తినలేదు.
ఇవి తీసుకో.
బొచ్చి పురుగు పట్టింది.
ఆహా. ఈ పురుగులు కూడా తింటాయి,
నేను ఎప్పుడు తిన్నాను ఫ్రెండ్స్, నేను ఎప్పుడు తినలేదు ఈ కాయ.
బాగుంటాయి మహావీర్.
నేను ఎప్పుడు తినలేదు కాయ, నేను ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్.
తింటే తింటే బాగుంటాయి. ఇంకో
కొంచెం ఒగరు ఉన్నాయి.
కొంచెం ఒగరుగా, కొంచెం అట్లా ఉంటుంది.
నాకు ఎక్కడ దొరికిందంటే friends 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 daddy daddy friends friends ఇది చూడండి, ఇది ఎక్కడ దొరికిందంటే ఇక్కడ దొరికింది.
ఆహా. ఇది సన్నజాజి చెట్టు.
ఇది
అది
బాగుంది, కొంచెం ఓవర్ ఉంది, కొంచెం తీయగా ఉంది. డాడీ నువ్వు కందిని
నేను ఇప్పుడు తిన్నాను మహావీర్. ఈ పిల్లులు ఎటు పోయినాయి? వావ్, ఇది ఇగురు పెట్టింది చూడు.
ఏ అక్కడున్నాయి,
మారేడు చెట్టు, మారేడు ఇగురులు చూడు. మారేడు చెట్టు చూడు మహావీర్, ఇగురు.
అక్కడ అక్కడ చూడండి,
అక్కడికి పోయినా పిల్లులు పోతే వావ్,
గింజలు ఉయ్యాలి. అబ్బా
మారేడు చెట్టు ఇప్పుడే ఇగురు పెట్టింది ఫ్రెష్గా ఫ్రెష్గా. ఇక్కడ ఈ మారేడు చెట్టు అది పిట్ట వచ్చింది,
ఇది అవునుగా, అది బ్లాక్ కలర్లో ఉంది.
అది గూళ్ళోకి పోతుంది. అవును.
గింజలు ఉయ్యాలి. డాడీ డాడీ ఈ కాయ తింటే బలమా?
ఏది తిన్నా బలమే. ఇంకో పిట్ట చూడు మహావీర్, పిట్ట ఇంకో దాని పిల్లకి ఎట్లా తినిపిస్తుందో చూడు. చూసావా? తినిపించిపోయింది.
పోయి ఇంకేం చేస్తా
మారేడు చెట్టుకి ఇంటి ముందర ఇంకో దాని పిల్లకి, ఇంకో దాని పిల్ల లోపల ఉంది.
పిల్ల అట్లా కాదు. ఏది చూపి,
ఇదిగో దాని పిల్ల.
ఏది నాకు కనపడట్లే, బయటికి తీసి చూపి.
బయటికి తీసి చూపించద్దు, అది డిస్టర్బ్ అవుతుంది. ఇంకో ఇంకో
అవును, ముక్కు కనపడుతుంది దాని ముక్కు.
అట్లా తీసి చూపించొద్దు.
బయటికి తీసా.
గూడు చూడు ఎట్లా పెట్టింది.
అవును, గడ్డితోటి ఆకులతోటి పెట్టింది. తెచ్చి గడ్డితోటి ఆకులతోటి దుడ్డుతోటి పెట్టింది.
ఇది మారేడుకి ఇగురు పెడుతుంది ఇప్పుడే, లేత ఇగురు.
గింజలు ఉయ్యాలి ఫ్రెండ్స్, ఇది తినాలి కానీ గింజలు ఉయ్యాలి. పాల కలర్లో ఉంది గింజ.
ఆ?
పాల కలర్లో ఉంది.
మహావీర్, దీంట్లో ఆ పిట్ట గూడు పెట్టింది. గూడు పెట్టి మళ్ళీ గుడ్లు పెట్టి అప్పుడే పిల్లలు కూడా చేసింది దీంట్లో.
రోజు ఇంతే ఉంది కదా ఇది.
ఉమ్.
ఇందుకే నా చేయికి మురికంటుంది.
ఆహా, పిట్ట గూడు ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఉంటే.